chandrababu naidu మళ్ళీ జై అంటా నేను మందిలోనైనా అంతే, భయపడను.
ఆ! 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 ఆ!
కొడుకు చచ్చిపోయినాడు,
బాబాయ్, బాబాయ్ మీ పేరేంటి?
బాలసుందరం మేడం.
ఆ, ఎందుకు వచ్చారు బాబాయ్ జనవాణి అనే కార్యక్రమానికి? ఏదైనా సమస్యతో వచ్చారా?
ఆ ఈ సమస్యకి మా పీడబ్ల్యూ వాళ్ళు డ్యామ్ పని చేస్తుంది. మా నాయనకు కూలి పని చేసేవాడు, అది బీదవాడు, ఇల్లు లేదు ఇడుపు లేదు అని ఒక నలభై ఎనిమిది సెంటు వాళ్ళు సంతకాలు చేసి సీలు ముద్ర వేసి ఇచ్చినారు మేడం. ఇప్పుడు మా నాయన చనిపోయి ముప్పై ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు నేను ఒక్కరిని ఉన్నా కాబట్టి మా నాయనకు కొడుకును ఎవరు వానికి ఆపున్నారని అందరూ మాకు కావాలి మాకు కావాలి దిబ్బలు వేసుకుంటాం, లెట్రిన్లు కట్టించుకుంటాం అని ఇట్లా మిందికి వస్తున్నారు మేడం.
దాంతోనే మూడు పటాలు ఇచ్చినారు కలెక్టర్. ఆ దాంతోనే మళ్ళా
మరి ఇక్కడికొచ్చారు కదా! దేనివల్ల వచ్చారు?
ఇదంతా కల్పన చేసేది బాలగురప్ప కొడుకు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా బాబాయ్, మరి pawan kalyan గారు మీ సమస్య తీరుస్తారని నమ్మకం ఉందా?
చేస్తారని.
చేస్తాను సార్, చేస్తాను మేడం.
హ్మ్.
ఎక్కడి నుండి వచ్చారు?
మేము మైలవరం, జమ్మలమడుగు దగ్గర మైలవరం మేడం, కడప
హ్మ్.
ఓ, మరి అన్-
జిల్లా జమ్మలమడుగు తాలూకా మైలవరం గ్రామం.
బాబాయ్ మరి ఏంటి chandrababu naidu పరిపాలన ఎలా ఉంది? ప్రజలకు మంచి చేస్తాడని నమ్మకం అనేది ఉందా మీకు?
మేము ఎప్పుడు అక్కడనే స్వామి, మేము ఎప్పుడు
ఆ?
లేదు, మేము కూలి పని చేస్తాం కాబట్టి ఏదో ఇంకా సార్ మీకు బేస్తాం సార్ అనేది బేసేది.
అక్కడనే.
అప్పుడు ఎవరు మా పని వేసిందని నేను వేసానే, ఎవరు ఈ కొద్ది వాళ్ళు అసలు మనుషులు ఉంటారు కాబట్టి
అవును. అదే.
మేము ఎప్పుడు అభిమానం తండ్రి
ఓటేమో బేస్తాం.
ఎవరి అభిమానం?
chandrababu naidu మళ్ళీ జై అంటా నేను మందిలోనైనా అంతే, భయపడను.
ఆ! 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 chandrababu naidu వయసు అయిపోయింది, పరిపాలన ఏం చేయడు ఇంకా ఇది అది ఇది అంట అంటున్నారుగా.
చేస్తాడు చేస్తాడని చేస్తాడనే స్వామి.
ఆ! ఆ! ఆ!
మళ్ళా నా కొడుకు నెంబర్గా అన్నాడు తెలుగుదేశం తిట్టే. మేము ఎప్పుడు అక్కడనే స్వామి, మాలది ఇంత పౌరా అని అట్లా చేసినారు నా పని.
చేస్తే
కులం కులం కూడా తిట్టారా? ఎప్పుడు తిట్టారు ఇయన్నీ?
మేము మచ్చలు తిట్టినారు, దిన్నం తిట్టారు, మళ్ళీ పచ్చది దిన్నం తిట్టారు.
ఎట్లుండో అట్లా అనుకుంటారు కదా సార్.
గతంలో జరిగిందా?
నీళ్ళలోనే స్వామి మచ్చలు తిడతారు, తిట్టానే ఉన్నారు.
పోయి మా మా నాయన చనిపోయినారంటే ఈ అట్ట ఇట్ట జరుగుతూనే ఉన్నాయి మా మీద అసూయ అన్నమాట.
ఆ! ఏ ఆ!
మాల తింటారు, తెలుగుదేశం తిట్టా మాలదని అట్లా స్వామి.
ఆ!
మా పని వచ్చేట మాది ఆ భూమి వచ్చేట చేయరు తల్లి, మా భూమి వచ్చేట అది వచ్చేట చేయరు స్వామి.
ఆ? ఎందుకే అబ్- ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నావు, ఏడుస్తున్నావు? ఎందుకు అంత బాధ ఏంటి?
నాకు పెద్ద బాధ, నా కొడుకు చచ్చిపోయి అంత మిందికి వస్తున్నారు అందరూ.
ఎవరు నిన్ను కులం పేరెత్తి?
కొట్టని నన్ను కొట్టినారు కొట్టినారు స్వామి.
ఆ!
ఏం ఆడ కసులు పోతారు, ఏం ఆడ ఏరికి పోతారే అని అంటే మా మొగుడు లేడు, నన్ను కొట్టను కానీ కొట్టినారు. నా కొడుకుంటే మాది మోదు, నా కొడుకు చచ్చిపోయినాడు.
నేను పనులు పోతా సార్, ఏ ఊరికంటే ఆ ఊరికి పనికి పోతా.
పని చేసుకుంటే తింటాం, లేకపోతే
కూలి పని చేయకుంటే మాకు జరగదు.
మాకు జరగదు స్వామి.
ఓకే.
అట్లా చేస్తారు అదే.